సంవత్సరాల నుంచి స్పోర్ట్స్ స్కూల్లో అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నా. అదేవిధంగా లయన్స్ క్లబ్ వారికి కూడా సేవాభావంతో ఆటలు కానీ ప్రతి దాంట్లో నేను నా సహకారం అందిస్తూ సేవ చేస్తున్నా. ఈ ప్రాంతం లోపల మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసిన వాడిని నేను ఒక్కనే. క్రికెట్ కోచింగ్ ఔరంగాబాద్లో కూడా నేను నాకు సర్టిఫికెట్ ఉన్నది. ఏ ఊర్లో ఏ టోర్నమెంట్ జరిగినా పోయి సేవతోటి వాళ్ళకి సేవలు అందిస్తున్నా. ప్రతి ఆట గురించి నాకు తెలుసు, ప్రతి దాని గురించి కోచింగ్ ఇచ్చే కెపాసిటీ, సర్టిఫికేట్స్, చదువు అన్నీ ఉన్నాయి. కాబట్టి మాది పూర్వం నాది మొగిల్పేట, మెట్పల్లి మండల్కు తర్వాత అటు వెళ్ళాము. రెండవ తరగతి నేను మొగిల్పేట చదివినా కాబట్టి ఈ మల్లాపూర్ మండల్కు నాకు బాగా సంబంధం ఉన్నది. ఇక్కడ దేవుని దగ్గరికి చిన్నప్పుడు నేను నడుచుకుంటా ఎక్కుదుము. అదేవిధంగా సోమన్నగుట్టకు, అదేవిధంగా ఈ మల్లాపూర్ మండల్ నుంచి నా జ్ఞానోదయ డిగ్రీ పీజీ కళాశాలలో వందల మంది స్టూడెంట్స్కు నేను క్రికెట్ కానీ ప్రతి ఆట ఆడిస్తున్నా మెట్పల్లి. తర్వాత ఎక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరిగినా అని నా సొంత ఖర్చులతోటి ఇప్పుడు తీసుకుపోయి పిల్లలు ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే వారికి కూడా సహాయం చేస్తున్నా. ఇక మీకు ఒక ఛాన్స్ మల్లాపూర్ మండలంకు నేను ముఖ్యమంత్రితోటి గతంలో అన్ని అవార్డ్స్ తీసుకున్న, ప్రతి ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయుని కూడా ఫిజికల్ డైరెక్టర్గా ఎన్నుకున్నారు. ఇప్పుడు నాకు నా జీవితం లైఫ్ సాక్రిఫైజ్ అయింది. ఎందుకంటే ఇంత వయసులో 69 ఏళ్ళ వయసులో యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ మా మల్లేశం సారు వైస్ ఛాన్సలర్ ఇవ్వడం గర్వకారణము. అతనికి 30-40 ఏళ్ళ కింద నేను వాలీబాల్ ఆడిపించినట. సార్ మీరు మిమ్మల్ని గుర్తుపడతాం కానీ మీరు నన్ను గుర్తుపడతారని చాలా సంతోషం. ఈ నా లైఫ్ల్నే ఈ మల్లాపూర్ మండలం వారు చేసిన సన్మానానికి కృతజ్ఞత భావంగా ఒక క్రికెట్ ప్లేయర్ను నేను కోచింగ్కు కరీంనగర్ పంపడానికి సిద్ధంగా ఉన్నా. ఈ డిగ్రీ కాలేజ్ లెవెల్లో ఎవరన్నా చదివితే అక్కడికి డిస్టిక్ లెవెల్లో ఆగంరావు అని డిస్టిక్ టోర్నమెంట్ ప్రెసిడెంట్ ఉన్నాడు. అక్కడ కూడా అందరికీ సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు చూసుకోండి, చేయండి. ఈ స్టేడియం వర్క్ ఏదన్నా ఉంటే ప్రతి టోర్నమెంట్కి వచ్చి నేను మీ మల్లాపూర్ మండలానికి క్రాస్ తీయడంలో కానీ, సహాయ సహకారాలు అందజేయడం కానీ, పేద విద్యార్థులకు ఏ ఆటల గురించి అయినా ఒక విద్యార్థికి నేను ఆర్థిక సహాయము చిన్న చిన్నగా బస్ ఛార్జీలు కానీ ఏదన్నా చేస్తానని వాగ్దానం చేస్తూ నా లైఫ్లో ఇది మిమ్మల్ని ఎవరిని మర్చిపోను. లయన్స్ క్లబ్లో ఉండుట్లా నేను కూడా అక్కడ సేవ చేస్తున్నా. మా సారు ఆర్సీ గారు నిజంగా ఈ ప్రాంతానికి లయన్స్ క్లబ్ ద్వారా అయినరు. ఈ మల్లాపూర్ మండల్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పూర్వము గత ప్రభుత్వంలో రుద్ర రాంప్రసాద్ నాకు స్టూడెంటు. తర్వాత గణేష్ అని దామరాజపల్లికి వెళ్ళి పెద్ద ప్లేయర్ ఉండే, గణేష్ ఏదో పేరున్నది. మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాను. రాత్రి అనక పగలనక మీరు ఎప్పుడు పిలిచినా నా ఫోన్ నెంబర్ వీళ్ళ దగ్గర ఉంటుంది, సహాయం చేస్తా. ఆర్సీ గారు భవిష్యత్తులో లయన్స్ క్లబ్ వారు ఉన్నత పదవులు వీళ్ళిద్దరు తీసుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి ఏం ప్రార్థిస్తున్నా అంటే మీ అందరూ ఆరోగ్యం, ఆటలంటే ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఏ అవసరమైనా మీకు తీర్చడానికి సిద్ధంగా ఉన్నా వస్తా, మీతోటి నన్ను కలుపుకోండి అని చాలా కృతజ్ఞతా భావంతో ఉంటా. ఈ చేసిన వారందరికీ.